ప్రొద్దుటూరు నియోజకవర్గానికి కావాల్సినంత యూరియా ప్రభుత్వం తక్షణమే అందించాలి, అందుబాటులో ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారేమో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాల్లో తరలిపోతా ఉన్నాయి, ఈ యూరియా అంతా తరలిపోతా ఉంది, అలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. మన రాష్ట్రంలోనే సర్ప్లస్ అయ్యి వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నారంటే మన రాష్ట్ర ప్రజలకి ఎందుకు అందట్లేదని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ఒకవైపు ఏమో మీరు ఆ షార్టేజ్ ఏముందో తెప్పిస్తాము, అందరు రైతులకు అందుబాటులో ఉంచుతామని చెప్తారు, మరోవైపు ఇక్కడ నుంచి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాయని చెప్పడం ఇది అసలు మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మన రాష్ట్రంలోనే సర్ప్లస్ ఉన్నప్పుడు మన రాష్ట్ర రైతులు అందాలి కదా, ఎందుకు అందట్లేదు? అలాగే ఇది నిరంతర ప్రక్రియ, ఏదో ఒక రోజులో రెండు రోజుల్లో లేకుంటే ఎప్పుడో ఒకసారి జరిగే ఇది కాదు, నిరంతరం ప్రక్రియ. ప్రతి సంవత్సరం ఒక ప్రణాళిక అనేది ఉండాలి. మన రాష్ట్రంలో వ్యవసాయం ఎన్ని ఎకరాల్లో జరుగుతుంది, ఎంత యూరియా అవసరం పడుతుంది అనేది ఒక పక్క ప్రణాళిక నివేదికలు ఈ అధికారులు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది.